శక్నోతి హైవ యః సోఢుం.
పక్షరి పాక్శరీరా విమోక్షణాత్.
పాక్
దేనికి మోక్షణాత్
పాక్ శరీరా విమోక్షణాత్
కామక్రోధోద్భవం వేగం
కామక్రోధోద్భవం వేగం
సయుక్తా సా సుఖీ నరః.
సయుక్తాన్ స సుఖీ నరః.
దేహము విడుచుటకు పూర్వమే
విడుచుటకు
పూర్వమే ఎవడు భౌతికేంద్రియ ప్రేరణములు
ఎవడు భౌతికేంద్రియ ప్రేరణములు సహించగలుగునో కామక్రోధముల తీవ్రతను నిరోధింపజాలునో అతడే దివ్యస్థితి అందున్నట్టి వాడై
సహించగలనో కామక్రోధముల తీవ్రతను నిరోధింపజాలనో అతడే దివ్యస్థితినందు ఉన్నట్టి వాడై ఈ జగత్తునందు సౌఖ్యవంతుడు కాగలడు.
ఈ జగత్తునందు సౌఖ్యవంతుడు కాగలడు. ఎవరైతే దేహాన్ని విడిచే లోపల ఇలాంటి ఆ చెడు సంబంధించిన కామానికి సంబంధించింది, క్రోధానికి సంబంధించింది, లోభానికి సంబంధించినవి అన్నీ వదిలేసేయి, అప్పుడు సుఖంగా అతని ఇంద్రియాలు పవిత్రమైనప్పుడు అతను భగవంతుని చేరతాడు. అలాంటి వ్యక్తి ఈ ఇతని దివ్యస్థితి పొందుతాడు. ఈ జగత్తునందు సౌఖ్యాన్ని అనుభవించగలుగుతాడు. భగవంతుని చేరే లోపల కామ క్రోధ లోభాలు ఈ మూడింటిని పరిచ్ఛేదించిన వ్యక్తి ఆ సుఖాన్ని అనుభవించి భగవంతుని చేరగలుగుతారని ఈ శ్లోకంలో భగవంతుడు తెలియజేస్తున్నాడు. హరే కృష్ణ. అందువల్ల గోస్వాములు అంటే గోస్వాములు కూడా అంతే. ఇప్పుడు షడ్ గోస్వాములు అంటారు. సనాతన గోస్వామి, రూప గోస్వామి, రఘునాథ గోస్వామి, రఘునాథ భట్ట గోస్వామి, జీవ గోస్వామి, గోపాల భట్ట గోస్వామి, ఆరుగురు షడ్ గోస్వాములు. వాళ్ళు కూడా ఇంద్రియాలన్నింటినీ జయించి సౌఖ్యంగా శాంతంగా ఉన్నారు. సౌఖ్యాన్ని సుఖాన్ని అనుభవించారు వాళ్ళు భగవంతుని చేరేటప్పుడు. అది ఆ ఇంద్రియ లోభం, కామం, క్రోధం ఉన్న వ్యక్తులు ఆ మరణించే లోపల సుఖాన్ని అనుభవించడం అనేది జరగదు అని దీనిలో కృష్ణుడు చెప్తున్నారు. హరే కృష్ణ. జయ భగవద్గీత మహాశాస్త్రానికి, అనంతకోటి వైష్ణవులకి, కలియుగ హరినామ సంకీర్తనకి, నరసింహ కీర్తన పాడి ఆ ముగిద్దాం.
జై. జై. జై.
హరే కృష్ణ. నమస్తే నరసింహాయ, నమస్తే నరసింహాయ, ప్రహ్లాద హిరణ్యాకాశి పూర్వాక్ష హిరణ్యాకాశి అఖిల కంకానకాలాయే నరసింహ పరతో నరసింహ ఇతో నై పరతో నరసింహ ఇతో నరసింహ పరతో నరసింహ ఇతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ బహిర్నరసింహ హృదయే నరసింహ నరసింహ నరసింహమాదిం శరణం ప్రపాదే నరసింహమాదిం శరణం ప్రపాదే అవకర కమల పరే నాకా అద్భుత పింగా లలితా హిరణ్యకశిపు తను పింగా కేశవతీత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే అవకర కమల పరే నాకా అద్భుత సింగా లలితా హిరణ్యకశిపు తాను భృంగా కేశవగీతా నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే.
నరసింహ
జయ లక్ష్మీ నారసింహ జయ లక్ష్మీ నరసింహ నరసింహ జయ లక్ష్మీ నరసింహ భక్త ప్రహ్లాద జయ భక్త ప్రహ్లాద భక్త ప్రహ్లాద జయ భక్త ప్రహ్లాద ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ జయ ప్రభుపద శ్రీల ప్రభుపద ప్రభుపద నిత్య గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్ నిత్య గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్. जय समस्त विघ्न विनाश लक्ष्मी नरसिंह भगवान की, भक्त प्रहलाद महाराज की जय, श्रील प्रभुपाद की, अనంత కోటి వైష్ణవ వృంద की, కలియుగ ధర్మ హరినామ సంకీర్తన की, సంకీర్తన భక్త వృంద की, శ్రీ సమేత ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.